కుట్టిపై నీకున్న బాధ్యతే ఇప్పుడు కుట్టిని కాపాడింది జ్యోతి. నువ్వు చాలా గ్రేట్ కుట్టి విషయంలో ఇలా ఆలోచిస్తున్నందుకు అని చెప్పి సూర్య జ్యోతితో అంటూ ఉంటాడు. అది విని జ్యోతి అయితే అది నిజమేనండి, అయినా సరే కుట్టికి ఇప్పుడు మనం చదువు విషయంలోనే కాదు తన ఫ్యూచర్ కూడా మనం చూసుకోవాలండి. ఎందుకంటే సింహాద్రి పద్మమ్మ వాళ్ళు ఎలాగో చదువుకోలేదు, వాళ్ళు ప్రేమగా చూసుకుంటారే కానీ బాధ్యతగా చూసుకుంటారు కానీ వాళ్ళకేమీ తెలియదు కదండి. అందుకే తనకి మనం ఇప్పుడే కాదండి, తన పెళ్లి పనుల్లో కూడా తన పెళ్లి బాధ్యత తన ఫ్యూచర్ బాధ్యత కూడా మన మీదే ఉందండి. కుట్టిని మనం బాగా చూసుకోవాలండి అని చెప్పి జ్యోతి అయితే సూర్యతో అంటూ ఉంటుంది. అది విని సూర్య అయితే సరే జ్యోతి, దానికేముంది, మన పిల్లలాగానే కదా కుట్టి కూడా, మనం జీవనతో సమానంగానే కుట్టిని కూడా చూస్తున్నాం. కుట్టి కూడా మనల్ని అంతే ప్రేమగా అమ్మ నాన్న అని కూడా అనుకుంటుంది. దానికి ఇంకే మనమేం చేస్తాంలే, మనం కూడా కుట్టికి దగ్గరుండి పెళ్లి చేసి తన ఫ్యూచర్ని మంచిగా ఉండేలా చేద్దామని చెప్పి సూర్య కూడా జ్యోతితో అంటూ ఉంటాడు. అది విని జ్యోతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. మీ సపోర్ట్ ఉంటే నాకు చాలండి, ఇంకేమీ అవసరం లేదు అని చెప్పి జ్యోతి అయితే అంటూ ఉంటుంది. అది విని సూర్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.